ఎవ్రీ మంత్ రావట్లేదు.
6 నెలల నుంచి రాలేదు.
అంటే సార్,
రిలేషన్ వచ్చినాక
విలేజ్ వచ్చినాక కూడా రాలేదు సార్.
కొన్ని డిస్ట్రిక్ట్
డిఐఓ గారు.
సార్.
గట్టి గట్టిగా మాట్లాడండి.
సార్, అందరికీ నమస్కారం సార్. మేము ఆంధ్రప్రదేశ్ గెస్ట్ ఫ్యాకల్టీ సార్. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేసే గెస్ట్ ఫ్యాకల్టీ సార్, అతిథి అధ్యాపకులము. మేము గత 2014 నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నాం సార్ కాలేజీలలో. మాకు గంటకి 150 రూపాయలు చొప్పున నెలకి 10,000 రూపాయల జీతంతో మేము పనిచేస్తున్నాం సార్. అప్పటి నుంచి 2014 నుంచి ఇప్పటి వరకు కూడా అదే జీతంతోనే పనిచేస్తున్నాం సార్. కాలేజీ టైమింగ్స్ మారుతున్నాయి, మా వర్కింగ్ అవర్స్ మారుతున్నాయి, కానీ మా జీతం మాత్రం మారట్లేదు. ఇచ్చే ఆ 10,000 జీతం కూడా నెలలో కరెక్ట్గా రావట్లేదు. నెలకు తగ్గ వేతనం రావట్లేదు. కట్ చేసుకొని 6,000, 7,000, 8,000 తీసుకునే రోజులలో కూడా ఉన్నాం సార్. ఈ ప్రస్తుతం ఈ అకాడమిక్ ఇయర్కి వచ్చేసి సార్ 10,000 జీతము మాకి ఒక్కొక్క కాలేజీలో 3 నెలలు, 2 నెలలు తీసుకున్నారు సార్. ఇప్పటి వరకు 3 నెలల జీతాలు మాకు రాలేదు సార్. కానీ గవర్నమెంట్లో మాత్రం ఏదో బడ్జెట్ లేదు, అది లేదు అని చెప్తున్నారు. మిగతా ఫ్యాకల్టీస్కి అంటే మాతో పాటు పనిచేసే కాంట్రాక్ట్ లెక్చరర్స్కి, రెగ్యులర్ వాళ్ళకి, ఎంటీఎస్ వాళ్ళకి, పార్ట్ టైం వాళ్ళకి, వీళ్ళకందరికీ శాలరీస్ పడుతున్నాయి sir. Minimum amount, least amount ఉంటే మా 10,000 రూపాయలు కూడా మాకు కరెక్ట్ టయానికి నెలకి ఇవ్వట్లేదు సార్. దయచేసి సార్ మా యొక్క ఆవేదన అర్థం చేసుకోండి. మా జీతాలను పెంపుదలతో పాటు మాకు ఉద్యోగ భద్రత కూడా ఇవ్వాలి సార్. మేము ఈ కాంట్రాక్ట్ ఫ్యాకల్టీతో రెగ్యులర్ లెక్చరర్లతో పాటు మా యొక్క గెస్ట్ ఫ్యాకల్టీలను డిస్టర్బ్ చేస్తారు సార్. అంటే మా యొక్క ఉద్యోగము ఉండదు అక్కడ. మళ్ళీ ఎక్కడో ఏదో డిస్టిక్లోనో ఏదో ప్లేస్లోనో ఖాళీ అయితే మళ్ళీ మేము అక్కడికి వెళ్ళాలి. సో మాకు ఇచ్చే ఈ జీతము కరెక్ట్గా లేదు, మా జీవనానికి కరెక్ట్ లేదు. మళ్ళీ మేము ఛార్జీలు పెట్టుకొని లేదంటే అక్కడ రెంట్కి తీసుకోనో సంథింగ్ అలా ఉండాలి సార్. సో కాబట్టి సార్ మా జీతాలు పెంపుదల చేయమని, అట్లనే మాకు ఉద్యోగ భద్రత కల్పించమని సార్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ సార్, మన యొక్క తెలుగుదేశం గవర్నమెంట్ సార్, మన యొక్క విద్యాశాఖ మంత్రి గారు కొత్తగా సార్ జూనియర్ కాలేజీలను ఏర్పాటు చేశారు సార్. వాటిలలో సార్ మమ్మల్ని గెస్ట్ ఫ్యాకల్టీల నుంచి కాంట్రాక్ట్ ఫ్యాకల్టీలుగా మార్చమని కూడా కోరుకుంటున్నాం సార్. సార్ దయచేసి మా యొక్క గెస్ట్ ఫ్యాకల్టీల యొక్క మనవిని ఆలకించమని మన ఆంధ్రప్రదేశ్ యొక్క సీఎం గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలానే విద్యాశాఖ మంత్రి గారైనటువంటి మా అన్నగా పిలుచుకునే సార్ నారా లోకేష్ గారిని వేడుకుంటున్నాం సార్. Thank you sir.